ఈ స్థలం మాది, మర్యాదగా ఈ టెంట్ తీసేసి ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతారా లేదా అని అభి రౌడీలతో అక్కడికి వచ్చి కౌశికి దాత్రి కేదార్కి వార్నింగ్ ఇస్తూ గొడవ చేస్తూ ఉంటాడు. మర్యాదగా ఈ ల్యాండ్ గురించి మర్చిపోయి ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా లేదా అని అభి అంటే, లేదంటే అని దాత్రి అంటుంది. లేదంటే మనం ఏం చేస్తామో కొంచెం చూపించండి రా అని అభి అనడంతో రౌడీలందరూ కూడా పరుగులు పెడుతూ అక్కడ కుర్చీలని చెల్లా చెదరు చేసేస్తూ కౌశికి పేరు మీద ఉన్న ఫ్లెక్సీని పీకేస్తూ ఉంటారు. వెంటనే కేదార్ యువరాజు వచ్చి వాళ్ళ చేతుల్ని విడిచేస్తూ ఉంటారు. అలా రౌడీలని చితక్ కొడుతున్నప్పుడు యువరాజు కింద పడిపోతూ ఉంటే కేదార్ యువరాజు చెయ్యి పట్టుకొని ఇద్దరు కలిసికట్టుగా చేతులు పట్టుకొని రౌడీలని చితక్ కొడుతూ ఉంటారు. ఇంకోవైపు దాత్రి అక్కడ ఉన్న కుర్చీలను తీసుకొని రౌడీలని తెగ చితక్ కొడుతూ ఉంటే ఇదంతా చూస్తున్న నిషి, ఇదేంటత్తయ్య ఇలా చితక్ కొడుతుంది, చూస్తుంటే నాకే భయమేస్తోంది అని నిషి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే, అదే అమ్మి నాకు కూడా అర్థం కావటం లేదు, ఎలా కొడుతుందో చూడు అని వైజయంతి కూడా వణికిపోతూ చూస్తూ ఉంటుంది. అలా దాత్రి కేదార్ యువరాజ్ ముగ్గురు కూడా రౌడీలనందరినీ చితక్కొట్టడంతో అందరూ కుప్పకూలిపోయి ఉంటారు. వెంటనే దాత్రి స్పీకర్ ఆన్ చేసి ఉన్న మొబైల్ ఫోన్ని తీసుకొని, ఏంటి మీ తమ్ముడు రౌడీలు వచ్చి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటే మా కేకలు ఆర్తనాదాలు విని మీరు చాలా సంతోషపడదాం అనుకున్నారు కదా మినిస్టర్ గారు అని దాత్రి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే, ఏయ్ అంటూ తాయారు అవతల వైపు నుంచి అరుస్తూ ఉంటుంది. దానికి తోడుగా కౌశికి మరింత గట్టిగా ఏయ్ అని అరుస్తూ ఉంటుంది. కా కౌశికి చాలా కోపంగా ఏయ్ అని అరుస్తూ కాల్తో కుర్చీని తన్ని పడేస్తూ ఉంటే నిషి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏయ్ అరవకు, sorry for the disappoint minister. ఈ అక్క మీద ఈగ వాలిన అడ్డుగా నిలబడ్డానికి ఇద్దరు తమ్ముళ్ళున్నారన్న విషయం నువ్వు మర్చిపోతున్నట్లున్నావు అని కౌశికి గొప్పగా చెప్తూ ఉంటే కేదార్ యువరాజ్ ఒకరిని ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటే దాత్రి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. నిషి మాత్రం కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది.